చిరుధాన్యాల పంటల్ని మనం ఒక మంచి పోషకాహార విలువలు కలిగినటువంటి ఆహార పంటలుగా పేర్కొనవచ్చు. ఈ చిరుధాన్యాల పంటలో ఉన్నటువంటి పోషక విలువల కారణంగానే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలైనటువంటి చక్కెర వ్యాధి, అలాగే అధిక రక్తపోటు మరియు ఊబకాయ సమస్యలను కూడా వీటిని ఒక అలవాటుగా తీసుకోవడం వల్ల చాలా వరకు కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పి కూడా పరిశోధన తేలింది. రెండు వేల ఇరవై మూడుని మనము అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా కూడా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో యాసంగిలో జొన్న పంటని దాదాపుగా లక్షన్నర నుంచి రెండు లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. ఈ యాసంగి సీజన్లో జొన్న పంటని వికారాబాద్, మహబూబ్నగర్ మరియు ఆదిలాబాద్ అలాగే కామారెడ్డి జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు. అయితే యాసంగి సీజన్లో చాలా ఏళ్ల తరబడి కూడా రైతు సోదరులు మాల్దండి జొన్న M thirty five dash one అనే ఒక రకాన్ని ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ M thirty five dash one లేదా మాల్దండి జొన్న తక్కువ దిగుబడిని ఇచ్చినప్పటికీ కూడా వీటి యొక్క రొట్టె నాణ్యత మరియు రుచి అనేది చాలా ప్రాచుర్యం ఉంది కాబట్టి రైతు సోదరులు ఈ రకాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు. అయితే ఈ మాల్దండి జొన్న రకం యొక్క రొట్టె నాణ్యతకు ధీటుగా అధిక దిగుబడినిచ్చేటువంటి జొన్న రకాన్ని యాసంగి సీజన్కి సూటబుల్గా ఉన్నటువంటి కొత్త రకాన్ని తాండూరు వ్యవసాయ పరిశోధన ద్వారా ఎస్విటి యాభై ఐదు తాండూరు జొన్న యాభై ఐదు అనే ఒక కొత్త రకాన్ని రూపొందించి విడుదల చేయడం జరిగింది. ఈ తాండూరు జొన్న యాభై ఐదు అనేది మధ్యకాలిక రకము, నూట పది నుంచి నూట ఇరవై రోజుల్లో కోతకొస్తుంది. అలాగే గింజ దిగుబడి కూడా మాల్దండి జొన్న రకాని కంటే కూడా అధికంగా దాదాపుగా ముప్పై నుండి నలభై శాతం ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. మంచి రొట్టె నాణ్యత కలిగి ఉంటుంది. దీని యొక్క మరొక మంచి లక్షణం ఏంటంటే మనకి చొప్ప దిగుబడి కూడా కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా వస్తుంది. కాబట్టి రెండు రకాలుగా అధిక దిగుబడి మరియు మంచి రొట్టె నాణ్యత కలిగినటువంటి మాల్దండి జొన్న రకానికి ధీటుగా ఈ యొక్క తాండూరు జొన్న యాభై ఐదు అనే రకాన్ని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తాండూరు వ్యవసాయ పరిశోధన ద్వారా విడుదల చేసి రైతులకి ఇవ్వడం జరిగింది. దీని యొక్క విత్తనాలను కూడా రైతు సోదరులకి అందుబాటులో తీసుకురావడానికి తాండూరు వ్యవసాయ పరిశోధన ద్వారా ఏర్పాట్లు చేయడం జరిగింది.